Journalist TV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఈ డీటెయిల్ చూస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, రామదాస్ నాయకులు పేర్కొన్నారు. పేదలకు పంపిణీ చేసేందుకు చౌక దుకాణాలకు ప్రభుత్వం సరఫరా చేసిన సన్నబియ్యం దుకాణాన్ని పథకాన్ని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఇక వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయకులు ప్రారంభించారు. ఇల్లందులో పేదల సన్నబియ్యంను ప్రారంభించారు. ఇక కారేపల్లి మండలంలో ఎమ్మెల్యే రామదాస్ నాయక్ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా ఇల్లందు ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, రామదాస్ నాయకులు మాట్లాడుతూ ప్రజలు గతంలో రేషన్ దుకాణంలో దొడ్లు బియ్యం తినేందుకు ఎక్కువ మంది ఇష్టపడలేదని అన్నారు. ప్రభుత్వ బియ్యం బ్లాక్ మార్కెట్కు తరలిపోయాయని తెలిపారు. పేదలకు సన్నబియ్యం ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించడంతో ప్రజలు బారులు తీరారని పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటుందని అన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుందని తెలిపారు. ప్రభుత్వం కల్పించిన సదవకాశాలను ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
వచ్చేసాను.
60 క్వింటాలా?
కొద్దిగా మన అందరికీ తెలియదు, మన కుటుంబంలో ఏదైనా అన్ని ఒక్కసారి చేయాలంటే కొద్దిగా ఇబ్బందికరమైన విషయం కాబట్టి ఇలా కట్టుకుంటూ మరి మీ అందరికీ తెలుసు, ఇవాళ అన్ని కూడా మరి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం పేద ప్రజలకు అన్ని అందుతూనే ఉన్నాయి. మీ అందరికీ తెలియదు కాదు, ఏదైతే సోనియా గాంధీ గారు ఆ రోజు తుక్కుగూడలో 6 గ్యారంటీ పథకాలు పెట్టడం జరిగింది. మరి ఆ పథకాలు కూడా ఇవాళ మీ అందరికీ తెలియదు కాదు. మరి ఇలా బస్సు పోతూనే ఉన్నారు అందరూ. మరి ఇలా మీ అందరికీ తెలుసు, కరెంటు కూడా 200 యూనిట్లు కూడా వస్తుంది. మరి ఇలా సన్న బియ్యం ఇచ్చి దొడ్డు బియ్యం ఇచ్చి అంత దళారుల పాలు చేసి కోట్ల రూపాయలు దండుకున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అందుకోసమే పేద ప్రజలందరూ కూడా నష్టపోతారు కాబట్టి ఇప్పుడే అన్నగారు చెప్పిండు.
ప్రధానంగా వైరా నియోజకవర్గ ప్రజలకి, కారేపల్లి మండలం ప్రజలకి, ముఖ్యంగా ఈరోజు భాగ్యనగర్ తండా అక్కలకు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరు నమస్కారం. సన్న బియ్యం అన్నిటికంటే పెద్ద పండగ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రారంభమైంది.
సన్న బియ్యం పండించే రైతుకి దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వలేని రేటు కింటాకి 2320 రూపాయలు రేటిస్తూ
ఏ కోండ్రా తమర్రా బాబు.
500 రూపాయల బోనస్ను ఇస్తూ రైతుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించిన ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో, మరో ఇద్దరు ఎంపీలు రేణుకా చౌదరి గారు, రఘురామరెడ్డి గారు. ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఆరోగ్యకరమైన బియ్యం ఇయ్యట్లే. ఒక్క కిలో తరుగు లేకుండా రైతుల దగ్గర వడ్లు తీసుకున్నాం. సన్న బియ్యం, రాజులు తినే బియ్యం, దొరలు తినే బియ్యం, పెద్దలు తినే బియ్యం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గరీబ్ ఊళ్ళల్లో, గిరిజన గూడాల్లో, హాస్టల్ పిల్లలకి సన్న బియ్యం ఇచ్చి పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి.